మనం ఇవాళ ఒక వాటర్ బాటిల్ని ఇళ్ళకి పెద్దది మంచినీళ్ళ కోసం అని వేయించుకుంటే పది రూపాయల నుంచి ఇరవై రూపాయల దాకా తీసుకుంటున్నారు. దగ్గరలో అయితే పది రూపాయలు, దూరం నుంచి తెచ్చిన వాళ్ళు అయితే ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు. దాన్నే తిట్టుకుంటున్నాం. అలాగే బయటికి వెళ్ళినప్పుడు లీటర్ వాటర్ బాటిల్ తాగితే అది ఇరవై రూపాయలు పాతిక రూపాయలు అన్నప్పుడు తిట్టుకుంటున్నాం. కానీ నీటి విలువ ఏ స్థాయిలో పెరిగింది అంటే ఒక ఎకరాకి పొలానికి నీళ్ల కోసం పెడుతున్నటువంటి ఖర్చుతో లక్షలు అయిపోతున్నాయి. దానికి సజీవమైనటువంటి సాక్ష్యం ప్రస్తుతం రోజుకి ఏది హంద్రీనీవా విషయంలో రోజుకి రెండు వేల రెండు వందల క్యూసెక్కులు శ్రీశైలం నుంచి నూట యాభై రోజుల పాటు ఎత్తిపోస్తేనే ఇరవై ఎనిమిది వేల ఇరవై ఎనిమిది టీఎంసీల నీళ్ళకి ఉపయోగపడుతుంది. అంటే వాస్తవంగా హంద్రీనీవా ఇరవై ఎనిమిది టీఎంసీల నీళ్ళు అయితే అందులో రెండు వేల రెండు వందల క్యూసెక్కుల నీళ్లు ఎత్తిపోస్తే రోజుకి నూట యాభై రోజుల పాటు.